హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to my channel Pravalika vlogs. నేనైతే ఇవి మక్క గారెలండి మొన్న చేసిన. ఇంకా ఆ రోజు నుండి వీడియో పెడదామంటే లాంగ్ వీడియో కుదరట్లేదు. ఇంకా ఇవి అయితే నేను చాలా రోజుల నుండి అనుకుంటున్నా ఈ మొక్కజొన్నతో గారె గారెలు చేసుకోవాలని. ఇంకా ఇన్ ఇన్ని రోజులకైతే నా కోరిక నెరవేరింది. ఇంకా ఈ సీజన్ వచ్చిందంటే చాలు ఇంకా మొక్కజొన్న చేనులు చాలా వేస్తారు. అంటే నీళ్ళు తక్కువగా ఉన్న వాళ్ళైతే ఇంకా మొక్కజొన్న చేనులు వేసుకుంటారు. ఇంకా నీళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇంకా వరి వేసుకుంటారు. ఇంకా దీనికి కొంచెం పని ఎక్కువగా ఉంటుంది, అందుకనే నీళ్ళు లేని వాళ్ళు ఇది వేసుకుంటారు. వాటర్ కూడా తక్కువ అనేది పడతాయి అన్నట్టు ఈ మొక్క చేనుకు. ఇంకా ముందుగా అయితే ఈ మొక్కజొన్న కంకులు మా చిన్న ఆడబిడ్డ వాళ్ళకు మొక్క చేను పెట్టుకుంటే మా బావ అయితే తీసుకొచ్చిండు. ఇంకా అవి గింజలు కూడా మా బావనే ఒలిచేసిండు. ఇంకా మార్నింగ్ అయితే నేను ఇంకా వాటిని మంచిగా మిక్సీ పట్టేసి గారెలు వేద్దామని అనుకున్నా. ఇంకా ఆ రోజు సండే, మా పిల్లలు కూడా ఇంటి దగ్గరనే ఉన్నారని ఇంకా పని అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే స్టార్ట్ చేసిన. ఇంకా వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనం అప్పుడే తెచ్చిన మొక్కజొన్న కంకులు కదా, టేస్ట్ కూడా తీయగా ఉన్నాయి మంచిగా. ఇంకా ముందుగా అయితే అన్నీ మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ చల్లుకుంటూ, మరీ ఎక్కువ వాటర్ చల్లొద్దు, బాగా పేస్ట్ లాగా అయిపోతుంది, ఇంకా షేప్ అయితే రాదన్నట్టు. కొంచెం బరకగా పట్టేసుకొని అందులో సరిపడా ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర, కరివేపాకు ఇంకా వేసేసుకున్నా నేను. అంతా కలిపేసి మంచిగా ఇంకా ఫ్రై డీప్ ఫ్రై చేయడానికి అయితే ఒక చిన్న ముక్కుడు తీసేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ కానివ్వాలి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా చిన్న చిన్నగా ఇలా గుండగా చేసుకుంటూ అందులో అయితే వేసేసుకోవాలి. మేమైతే చాలా కంకులు కదా, ఒక టెన్ ఏమో అయినాయి అవి. అవి అయితే గంజెడైనాయి వక్క గింజలు. ఇంకా బజ్జీలు కూడా చాలా టైం పట్టింది, మాకు ఎంత చేసినా ఉడతాయి అన్నట్టు. మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, మా బావ కూడా చాలా ఇష్టం, నేను కూడా తింటా మంచిగానే, నాకు ఫుల్ ఇష్టం ఇవైతే. ఇంక ఇలా మంచిగా కాలిన తర్వాత అటు ఇటు తిప్పేసుకొని ఇంకా తీసేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా పచ్చిమిర్చి వేసుకొని చేసుకోండి, అట్లా కూడా బాగుంటుంది. నా దగ్గర పచ్చిమిర్చి లేవు, నేను అందుకే ఎండిన కారం అయితే వేసేసుకున్నా. ఇంకా ఈ గిన్నెడైతే బజ్జీలు అయినాయి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ బిడ్డలు ఇక్కడనే ఉంటారు అన్నట్టు వాళ్ళకు కూడా ఇచ్చేసిన, వాళ్ళకు కొన్ని, మాకు కొన్ని, మా అత్తమ్మకు కొన్ని. ఇంకా చూడండి ఎన్ని అయినాయో, ఫుల్ అయినాయి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు దోస్తులు. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.